రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. భారత్ మాతా కీ జై. ఈ తరం మాతరం, వందే మాతరం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారతీయ జనతా భారత్ మాతా కీ భారత్ కీ భారత్ మాతా కీ జై జై మాతా.
జై బలో భారత్ మాతా కీ జై. బలో భారత్ మాతా కీ. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని స్వాతంత్ర వేడుకల్లో భాగంగా ఈరోజు సిరిసిల్లాలో భారతీయ జనతా పార్టీ తరపున నేతన్న చౌక్ నుండి అంబేద్కర్ నుండి గాంధీ వరకు సిరిసిల్ల పురవీధుల గుండా జాతీయ జెండా చేతబూని సిరిసిల్ల ప్రజలు మరియు మా భారతీయ జనతా పార్టీ నాయకులమందరం దేశభక్తి భావాన్ని పెంపొందించాలని, జనాల్లో రానున్న రోజుల్లో భారతీయ పౌరులందరిలో భారతీ భారతదేశ భక్తి భావాన్ని చాటాలనే సదుద్దేశంతో అధిష్టానం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం. వాస్తవానికి ఆపరేషన్ సింధూరు విజయం మన భారతదేశ సౌ సైన్యాన్ని బలాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పింది. ఆ విజయం ఊరికే వచ్చింది కాదు, ఎన్నో దశాబ్దాల వీరుల బలం. మన భారతదేశ యొక్క చరిత్రను తీసుకుంటే అనాది నుండి అన్ని విజయగాథలే. ఒక బ్రిటిష్ వాళ్ళు మన పైన దండెత్తినప్పుడు తప్ప ప్రతిసారి మన వీరులు వీరోచితంగా పోరాడి సాధించుకున్నటువంటి అఖండ భారతదేశాన్ని మళ్ళీ అఖండ భారతదేశం వైపు ప్రయాణమే ఈ ఆపరేషన్ సింధూర్లో విజయం. కనుక ఈ సిరిసిల్లాలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ తిరంగ ర్యాలీలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరియు సిరిసిల్ల ప్రజలందరికీ మా భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.